ప్రపంచానికి భారత్ విశ్వగురువు కావాలని, అది ప్రధాని మోదీతోనే సాధ్యం అవుతుందని తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు అన్నారు. సికింద్రాబాద్లోని ఎస్వీఐటి కళాశాలలో జరిగిన గురు పూర్ణిమ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. గురు పూర్ణిమను పురస్కరించుకుని కళాశాల ఉపాధ్యాయులను మొమెంటోలతో సత్కరించారు. దేశానికి విద్యార్థులు పట్టుకొమ్మల్లాంటి వారని ఆయన అన్నారు.
గురువులకు సత్కారం చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అనేక ప్రాంతాల్లో స్వామిలని, యోగా గురువులని, మనకు చదువు చెప్పిన గురువులకు సత్కరించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకునేటటువంటి కార్యక్రమం ఇది. మరి భారతదేశంలో గురు పూర్ణిమ చాలా ఉత్సాహంతో మనం జరుపుకుంటాం. మన గురువులు మనకు దారి చూపెట్టేవాళ్ళు, గురువులు విద్యార్థులను తీర్చిదిద్దేవాళ్ళు, భావి తరాన్ని తీర్చిదిద్దేవాళ్ళు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాను, చాలా మంది గురువులకు అంటే ఉపాధ్యాయులకు సమయానికి వాళ్లకు జీతాలు రాక, విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లకు, లెక్చరర్స్ కు కూడా సరైన జీతాలు రాక, విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ లేక, విద్య ఉపాధ్యాయుల ఒక నియామకాలు లేక, ప్రొఫెసర్ల నియామకాలు లేక ఈరోజు విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గురువులకు సత్కారం చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అనేక ప్రాంతాల్లో స్వామి.